అంతమంది భార్యలు వద్దు, ఆ నరక యాతన అనుభవించనే వద్దు. ఏంటంటే మా ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారని చెప్తున్నారు కొంతమంది. నిన్న చాలా మంది సహోదరులు వచ్చారండి, చాలా బాధ వేసింది నా మనసులో. మా ఆయన ఇదిగోండి చక్కటి ఇద్దరు బిడ్డలను వదిలిపెట్టి నన్ను వదిలిపెట్టి పరస్త్రీతో తిరుగుతున్నాడండి, ఇంటికి రావట్లేదండి, డబ్బులు ఇవ్వట్లేదండి అని ఏడుస్తుంది. ఎంతమంది యవ్వనస్తులు, యవ్వనస్తురాండ్రును ఇవాళ పురుషుడు విడిచిపెడితే చాలా జాగ్రత్త అండి. యవ్వన కాలములో భార్యకు ద్రోహం చేస్తే దేవుడు ఉత్తరవాదిగా ఉంటాడట. దేవుడు ఆమె పక్షంలో ఉండి నీకు న్యాయం, నీకు తీర్పు తీరుస్తాడు ఆయన. భార్యను విడిచిపెట్టకూడదు, భర్తను విడిచిపెట్టకూడదు. ఈ రోజుల్లో భార్యను విడిచిపెట్టే వాళ్ళకంటే భర్తను విడిచిపెట్టే వాళ్ళు ఎక్కువైపోయారండి. అమెరికా స్టైల్ వచ్చేసింది ఆంధ్రాకు కూడా. నాకు వద్దు, నీతో నేను కాపురం చేయను, మా అమ్మ నాకు ఇంకొకటి నుంచి చేస్తుందట, నాకు విధి ఆకులు ఇచ్చి. ఏంటండి భారతదేశంలో పొద్దున్న లేస్తే మంగళసూత్రాలు దండం పెట్టుకొని భర్తను గౌరవించే దేశంలో భర్తని పోరాగీరా అనటానికి దిగిపో దిగజారిపోవడానికి కారణం ఏంటంటే పాపం పెరిగిపోతుంది. ఏంటంటే పాపం పెరిగిపోయి భర్తను విడిచిపెట్టేయడానికి సిద్ధపడుతున్నారు, భార్యను విడిచిపెట్టేయడానికి సిద్ధపడుతున్నారు. దేవుని కోపం రగులుకుంటుంది అటు వారి మీద. వేశ్యాంగులను వ్యభిచారులను దేవుడు తీర్పు తీర్చక మానడు. నీ భర్త మారాలని ప్రార్థన చేయి, నీ భార్య మనసు మారాలని ప్రార్థన చేయి, కానీ మనిషిని మార్చడానికి మాత్రం ఇంకో పెళ్లి ఇంకో పెళ్లి చేసుకోవడానికి మాత్రం అవకాశం లేదు. నువ్వు ప్రార్థిస్తే మూర్ఖుడైన నీ భర్త మనసును మారుస్తాడు. నాకు తెలుసు, మన నా సేవలో చాలా మంది, మా ఇంట్లో మా అమ్మగారు ఎంత ప్రార్థన చేశారంటే పన్నెండు సంవత్సరాలు ప్రార్థన చేసింది మా నాన్న మార్పు కోసం. మా నాన్న ఇంజనీరింగ్ ఉండేవాడు, జూదాలు ఆడుతుండేవాడు, తాగుతుండేవాడు. కానీ మా అమ్మ ప్రార్థన చేస్తూ ఉండేది. ఒక రోజా రెండు రోజులా, పన్నెండు సంవత్సరాలు, ఎనిమిది మంది పిల్లలు మేము, నేను పెద్దోడిని, పిల్లలతో చక్కబెట్టుకుంటూ భర్తతో వేదన అనుభవిస్తూ ఎప్పుడు అమ్మగారింటికి వెళ్ళిపోతాను అనలేదు. అమ్మగారి ఇల్లు ఎక్కడ కాపురమే. ఒకసారి వచ్చేసిందంట అమ్మగారింటికని. వస్తే మా తాతయ్య గారు అడిగారంట, ఏమ్మా ఏంటమ్మా వచ్చావంటే, ఆయనతో బతకలేకపోతున్నాను నాన్న, ఆయన తాగేస్తున్నాడు, కొట్టేస్తున్నాడు, ఇంట్లో బాధలు పెట్టేస్తున్నాడు అంటే మా తాతగారు అన్నారంట, దేవుణ్ణి నమ్ముకున్నాడు కదైనా, ఉండిపోమ్మా ఇక్కడే అన్నా, నేను చూసుకుంటానులేమ్మా, కేసు వేద్దాం కోర్టులో. ఇదొకటి. ఇప్పుడు భర్తను వదిలిపెట్టింది కాక మళ్ళీ కేసు. ఏంటండి, భర్త మీద కేసు, భర్త బా తండ్రి మీద కేసు, తల్లి మీద, ఆడపడుచుల మీద. అయ్యయ్యయ్యో పొద్దున ఐదుగురు వచ్చారండి మొన్న గెట్ టుగెదర్లు ఎక్కడో. అయ్యా మా కోడలు చేసిన పనికి ఐదేళ్ల నుండి తిరుగుతున్నామయ్యా కోర్టులు అమ్మట, ఐదు లక్షలు అప్పు అయిపోయామయ్యా. ఎంత అన్యాయం అండి ఇది, ఎంత అన్యాయం. నీ భర్త మీద గొడవ ఉంటే నీ భర్తతో తెలుసుకో, వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి మీరు ఎందుకు వెళ్తారు?
అదేంటో మన భారతదేశంలో కోపం వచ్చిందంటే భార్య మీద వాళ్ళ అమ్మ నాన్న తిడతారు, పచ్చి బూతులు తిడతారు. నీ భర్తలోనే కదా నీ భార్య మీద నీకు అధికారం ఉంది, వాళ్ళ తల్లిదండ్రుల మీద వాళ్ళ అక్కచెల్లెల మీద నీకేం అధికారం ఉంది? ఎందుకు అలా మాట్లాడతారు? ఇవాళ మనుషుడు ఫుల్గా సాతాను యొక్క అధికారంలోకి వెళ్ళిపోయారు, సాతాను ప్రభావంలోకి వెళ్ళిపోయారు. వారు ఏం మాట్లాడుతున్నారో వారికి అర్థం కావట్లేదు, వారు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావట్లేదు. అలాంటి వారిని యేసు ప్రభు ఒక్కడే మార్చగలడు. బూతులు తిట్టే నాలుకను పాటలు పాడే నాలుకలుగా చేయగలడు ఆయన. భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు మొన్న విజయవాడలో. అయ్యా, నా భార్య నాకు విడాకులకి మేము అప్లై చేసాం, ఐదు రోజుల్లో విడాకులు వచ్చేస్తాయి అన్నారు. అప్పుడు వచ్చి మీ మాట మీ మీ దగ్గర వచ్చి ప్రార్థన చేసుకున్నాను, తొందరగా నాకు నా భార్యకి విడాకులు దొరికేటట్టు ప్రార్థన చేయమని నేను ఎట చేస్తాను చెప్పండి. రెండు ప్రార్థనలు ఎరగొట్టడానికే మనం ఉన్నాం. యేసు ప్రభు జతపరిచేవాడు, సాతాను విడగొట్టేవాడు. తప్పయ్యా, ఇలా భార్యను విడిచిపెట్టకూడదు అని ప్రసంగం అని అని ప్రార్థన చేశాను. ఆ రోజు వాక్యం కూడా అదేనట. ఇంటికి వెళ్ళి విడాకులు వాపసు తీసుకున్నాడు, భార్య దగ్గరికి వెళ్ళి సమాధాన పడ్డాడు. ఇద్దరు మనసులు మార్చుకొని కుటుంబం కట్టుకున్నారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించి చక్కటి బిడ్డనిచ్చాడు. ఐదు నెలల బిడ్డతో భార్యాభర్తలు ఇద్దరు విడిపోదామని కోర్టుకెక్కి విడాకులు కూడా అప్లై చేసిన వాళ్ళు భార్యాభర్తలు బిడ్డనెత్తుకొని వచ్చి యేసు ప్రభు మా కుటుంబం కట్టాడు అని సాక్ష్యం చెప్పాడు. చూడండి, నీవు నీకు అలివి కాని విషయాలు, నీకు చేతగాని విషయాలు, నీకు కుదరదనుకున్న విషయాలను దేవుని దగ్గరకు తీసుకురండి. నువ్వు మార్చలేని మనుషులను దేవుని సందులో పెట్టి ప్రార్థించండి. పన్నెండు సంవత్సరాల తర్వాత మా నాన్న అద్భుతంగా మారాడండి అమ్మ ప్రార్థన వల్ల. అందువల్ల మేమందరం రక్షించబడి ఈ రోజున దేవుని సేవలో నేనున్నా, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ దీవించబడ్డారు. ఎప్పుడు కూడా నీకు అసాధ్యమేమో కానీ దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. నేను ఒక్కదాన్నే మారానండి, ఎవ్వరూ మారనంటున్నారండి మా ఇంట్లో అని చాలామంది సిస్టర్స్ చెప్తుంటారు. నేను అట్లాంటి వాళ్ళు గట్టిగా చెప్తాను కఠినంగా, అసలు నువ్వు మారలేదమ్మా ముందు అంటాను. ఎవరిని నిన్ను చూసి మారటం లేదంటే అసలు నువ్వు మారలేదన్నమాట. నీలో యేసు ప్రభువుని చూస్తే నీ దేవుడు నాకు కావాలని నీ చుట్టూన్న వాళ్ళ దగ్గరికి వస్తారు. నీ ప్రేమ చూసినప్పుడు, నీ క్షమాబుద్ధి చూసినప్పుడు, నీ సహనం చూసినప్పుడు, నీ ఓర్పు చూసినప్పుడు, నీవు ప్రభువుని నమ్ముకున్నాక నీలోకి వచ్చిన మార్పును చూసినప్పుడు నీ చుట్టూన్న వారు కూడా నీ దేవుడు కావాలని అడుగుతారు. ఈ రోజున నేను గమనించింది ఏంటంటే, ఇంటికి ఒకడిని పెట్టుకుంటాడు సాతాను గాడు. ఎందుకే కనీసం ఒకడిని, అందరు మారారండి ఒకడున్నాడండి చెప్తుంటారు. ఆ ఒక్కడిని సాతాను పెట్టుకుంటాడు. అందుకని మీరు ఎంత సంతోషంగా వాక్యం విని వెళ్ళినా ఆ ఒక్కడింటి కాడు ఉంటే వెళ్ళినంటే ఏమైపోద్ది? మళ్ళీ గొడవలు, మళ్ళీ ఏడుపులు, మళ్ళీ గందరగోళం. ఏంటండి అలాంటి మనిషిని మీ ఇంటిలో నలుగురు మారితే ఐదో వాడిని ఏం చేయాలి? మోసుకొని రావాలి.
నలుగురు పక్షవాతం కలిగిన నడవలేడు కదా, మంచం మీద పడుకోబెట్టి నలుగురు నాలుగు మూలల చచ్చినోడిని మోసినట్టు మోసుకొని తీసుకొచ్చారు. ఏంటండి, బతుకుండగానే మోయించుకుంటున్నారు కొంతమంది. చచ్చినప్పుడు చూడండి, నేను అప్పుడప్పుడు పాడిగట్టి తీసుకెళ్తున్నప్పుడు అనుకుంటా, ఈ మనుషుడు ఎంత చక్కగా నడుచుండేవాడు బతుకుంటే, ఇప్పుడు చచ్చినప్పుడు ఈయన్ని మోయడానికి ఎంతమంది కావాలి? నలుగురు కావాలి, ఒకడు మోయలేడు. మనం తొమ్మిది అంగుళాలు పాదాలు, ఎనభై కేజీలు తొంభై కేజీలు మోస్తున్నాయి మన శరీరాన్ని. మనం జీవంతో ఉన్నప్పుడు మనల్ని మనం మోసుకుంటున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం. ఎప్పుడైతే జీవం పోయిందో అడ్డంగా పడిపోవాల్సిందే. నిన్ను మొయ్యాలంటే నీకు మళ్ళీ నలుగురు కావాలి. కొంతమంది ఎలాంటి బాధకరమైన వ్యక్తులుగా ఉన్నారంటే, ఇంటిలో ఉన్న భార్యను పిల్లల్ని ఏడిపించేవాడిగా ఉన్నాడు, ఇంటిలో ఉన్న నలుగురు కొడుకులు తల్లిదండ్రుల్ని బాధ పెట్టేవారిగా ఉన్నారు. ఎన్నో కుటుంబాల్లో ఇవాళ సమాధానం లేని పరిస్థితి కలుగుతూ ఉంది. పూర్వకాలం చెప్పేవాళ్ళు బెంగ బెంగ అనేవాళ్ళు. ఆ బెంగకి ఇప్పుడు కొత్త మాట పెట్టారండి. అదేంటో తెలుసా? డిప్రెషన్ అంట. డిప్రెషన్ అంటే మానసికమైన రోగం. మానసికమైన రోగముతో ఈరోజు చాలామంది బాధపడుతూ ఉన్నారు. అదే నిన్నటి చింత, రాబోయే చింత అన్నీ నెత్తినేసుకొని ఇవాళ ఏడుచుకుంటూ కూర్చునేవాళ్ళు అన్నమాట. ఇక నా బతుకు ఏమైపోద్దో, ఇప్పుడు ఏమైంది బాగానే ఉన్నావు కదా, రేపేమవుద్దో, మొన్నెట్టయింది అనే వాళ్ళ బాధలో తుఫాను వచ్చినప్పుడు చూడండి, ఆ సైక్లోను ఆ సముద్రంలో గిరగిర తిరుగుతుందని చెప్తారు చూసారా. అలాగ ఒకటి మన మనసులో ఒక మాట పడిపోయి ఈ రోజున అనేక మంది హృదయాలలో తుఫానులు చెలరేగుతున్నాయి. ఇంకా అదే మాట పట్టుకుంటారు, అదే మాట పట్టుకుంటాడు, అదే మాట పట్టుకుంటాడు. మీ ఆయనకి ఎవరో ఉన్నారంట అందంట ఎవరో హామ, పని పాటలేని హామ. మా ఆయనకి ఎవరో ఉన్నారంట, మా ఆయనకి ఎవరో ఉన్నారట, మా ఆయనకి ఎవరో ఉన్నారట, మా ఆయనకి ఎవరో ఉన్నారట, మా ఆయనకి ఎవరో ఉన్నారట, అన్నారట, ఉన్నారట, నన్ను వదిలేస్తాడట, నన్ను వదిలేస్తాడంట, నన్ను చంపేస్తాడంట, నన్ను చంపేస్తాడంట, అమ్మో చచ్చిపోతా చచ్చిపోతా. ఇంక ఇదే ఇదే దర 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 బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఏంటంటే స్ట్రోక్ వస్తుంది, అన్ని రోగాలు వచ్చేస్తాయి. ఏంటంటే అనుమానమే పెనుభూతమంట, పెనుభూతమే పెద్ద దెయ్యమంట. అనుమానాలకు చోటు ఇవ్వకండి. ఊరు వాడో చెప్పుకునే మాటలకు ప్రాముఖ్యత ఇవ్వకండి. ఎవరేమనుకుంటారో అన్నదాని గురించి దిగులు పడకండి. నువ్వేమై ఉన్నావో నీ దేవునికి బాగా తెలుసు. లోకమంతా నిన్ను మంచోడన్నా నువ్వు మంచోడివి కాదు, లోకమంతా నిన్ను చెడ్డోడన్నా చెడ్డోడివి కాదు. నువ్వు యేసు ప్రభువు ముందు ఎలాగున్నావో అదే నీవు ఉంటాగా ఉంటావు. కాబట్టి అనవసరమైన మాటలు చెవులో వేసుకొని అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకొని ఏడుస్తూ కూర్చునే వాళ్ళు అందరూ ఉన్నారు.
ఈరోజు మీ మనసులో ఉన్న కలత ఏదైనా, ఆందోళన ఏదైనా, అపోహ ఏదైనా, బాధ ఏదైనా, యేసయ్య దగ్గరకు వచ్చాడు. ఇక్కడ ప్రభు మన మధ్య ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానన్న దేవుడు వచ్చాడు. ఆయన మాటలు మీరు వింటుండగా మీ మనస్సులో ఉన్న ఆందోళన నుండి విడిపించబడి మోసుకొచ్చిన భారాలని, మీకు భారంగా, ఇతరులకు భారంగా ఉన్న విషయాలను ఈ రోజున ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి ఇక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు స్వేచ్ఛగా, సంతోషంగా, స్వస్థత పొందిన వారిగా, విడుదల పొందిన వారిగా మనం తిరిగి వెళ్ళాలి. హల్లెలూయా. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం.